ఓం అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనాథసమారంభాం నాథయామునమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరాం. వసుదేవసుతం దేవం కంసచానూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. చరితం రఘునాథస్య శతకోటిభవిస్తరం ఏకైకమక్షరం ప్రోక్తం మాపాతకనాశనం. ప్రియ భగవద్బంధువులందరూ నమస్కారం. ఈరోజు మనము వాల్మీకి రామాయణంలోని దివ్య కథలోని అయోధ్యాకాండ కథ అనుసంధానం తెలుసుకోబోతున్నాం. రాముని సూచనపై లక్ష్మణుడు వశిష్ఠుని ఇంటికేగి జనక మహారాజు గావించిన యజ్ఞంలో రామునకు వరుడిచ్చిన రెండు దివ్య ధనుస్సులు, దివ్య కవచములు, తరగని బాణములు గల అమ్ముల పొదలు, బంగారు నీడగల కత్తులు తీసుకున్నాడు. రాముడు వశిష్ఠ మహర్షి కుమారుడైన సుయజ్ఞుని పిలిపించి ఆయనకు గోవులు, ఏనుగులు దానమిచ్చాడు. సీతాదేవి ఆయనకి బంగారు ఆభరణం ఇచ్చి వాటిని ఆయన భార్యకు ఇమ్మని చెప్పింది. సీతారాములు వేద విధులకు, బ్రహ్మచారులకు, సూతునకు, భృత్యులకు ఎన్నో దాన ధర్మాలు చేశారు. ఇక వారు వనవాసముకు బయలుదేరిపోతున్న సమయంలో గర్గముని వంశీయుడైన త్రిజటుడు అనే బ్రాహ్మణుడు వచ్చాడు. అతనికి నిరుపేద, పిల్లలు గలవాడు, పొలాల్లో నేలపై రాలిన ధాన్యం ఏరి పొట్టపోసుకునేవాడు. అందు భార్య చెప్పిన హితవు పాటించి రాముని దర్శనం కోసమై విచ్చేశాడు. చాలీ చాలని ఉత్తరీయం కప్పుకొని భృగుమహర్షి వలె ప్రకాశిస్తున్న త్రిజటుడు వచ్చి రాముని సమీపించి రాముని సమీపించి రామచంద్ర, నేను నిర్ధనుడను, పిల్లలు గలవాడు, నన్ను దయచూడు అన్నాడు. రాముడు చిరునవ్వు నవ్వి, మీ ఇప్పుడు మీ చేతిలో ఉన్న ఈ కర్రను విసిరివేస్తే అది ఎంత దూరంలో పడుతుందో అక్కడి వరకు గోవులని మీరే తీసుకోండి అని పలికాడు. అంతటా త్రిజటుడు ఉత్తరీయాన్ని మొలకు బిగించుకుని త్రిప్పి తిప్పి కర్రను విసిరివేశాడు. అది సరయూ నది అవతల ఒడ్డున గోవుల మధ్యకి వెళ్ళిపడింది. ధర్మాత్ముడైన రాముడు త్రిజటుని ప్రేమతో కౌగులించుకుని సరయూ తీరం నుంచి కర్ర పడినంత వేరుగల ఆవులను గోపాలుడి చేత త్రిజటుని ఆశ్రమానికి పంపించాడు. ఎండ కన్నెరగని సీతారామలక్ష్మణులు కాలినడక దశరథుని మందిరానికి బయలుదేరారు. రాజమార్గంలో జనులు ఆ దృశ్యం చూసి ఎంతో బాధపడ్డారు. రాముడు వెళ్ళే అడవిని నగరం అవుతుంది, ఈ నగరం అడవిగా మారిపోతుంది అనుకున్నారు వాళ్ళు. దశరథుడు రామునితో, రామానే, నేను కైక చేత మోసగించబడ్డాను. నన్ను ధిక్కరించి నీవు అయోధ్యకు రాజు కావటమే నేను కోరుకుంటాను కోరుకుంటున్నాను అన్నాడు. అంతటా రాముడు, తండ్రి, నీవు సత్యవాక్ పరిపాల పరిపాలకుడు కావటమే నేను కోరుకుంటున్నానని పలికాడు. దశరథుడు రాముని కౌగిలించుకుని తెలివి తప్పి మూర్ఛపోయాడు. అంతఃపురకాంతలు ఏడవసాగారు. సుమంత్రుడు, మరొక మంత్రి అయిన సిద్ధార్థుడు కైకేయికి హితవు చెప్పారు. ఆమె ఎవరి మాట వినలేదు.
కైకేయి నారవస్త్రములు తెచ్చి రామలక్ష్మణులకు ఇచ్చింది. లక్ష్మణుడు కూడా నారవస్త్రాలు ధరించాడు. కైకేయి తనకు కూడా ఇచ్చిన నారవస్త్రాలు చూచి సీత బెదిరిపోయి వాటిని ఎలా కట్టుకోవాలని భర్తను అడిగింది. రాముడు ఆమె పట్టుచీరపై నారచీరను కట్టాడు. ఆ దృశ్యం చూసిన రాజగురువు వశిష్ఠుడు కూడా చలించిపోయాడు. అతని బుద్ధి, కైకేయి, నీ కోరికల ప్రకారం సీత అడవి పోవసరం లేదు. రాముడు తిరిగి వచ్చే వరకు సీత సింహాసనం అధిష్ఠించి నీ రాజ్యాన్ని పరిపాలిస్తుంది. రాముడు అడవిలో ఉంటే అడవే రాజ్యం అవుతుందని పలికాడు. కానీ సీత నారవస్త్రాలు ధరించి రామునితో అడవులకు వెళ్ళటానికి సిద్ధపడింది. సీతమ్మకు నిత్యం ధరించడానికి ఆభరణాలు ఇవ్వమని వశిష్ఠ మహర్షి చెప్పారు. దశరథుడు కూడా సీతకు పట్టు వస్త్రాలు సకలాభరణాలు ఇమ్మని ఆదేశించాడు. కోశాధ్యక్షుడు ఆ విధంగా తెచ్చి సీతకి సమర్పించాడు. అప్పుడు సుమంత్రుడు కైకేయితో, నీ తల్లి మొండి పట్టుదలే నీకు వచ్చింది. నీ తండ్రి అపస్ అశ్వపతి మహారాజు ఒకనాడు తన పాన్పు దగ్గర చీమలు మాట్లాడుతుంటే మాట్లాడుకుంటుంటే విని తనలో తాను నవ్వుకున్నాడు. ఆయన ఎందుకు నవ్వాడో చెప్పమని నీ తల్లి అడిగింది. మహర్షి ఆజ్ఞ ప్రకారం నేను చెప్పకూడదు, అలా చేస్తే నేను మరణిస్తానని నీ తండ్రి, అయినా సరే చెప్పవలసిందే అన్నది ఆమె. మరునాడు నీ తండ్రి ఆ మహర్షి దగ్గరికి వచ్చి తనకు తన భార్యకు జరిగిన సంభాషణ గురించి చెప్పి ఆ చీమలు మాట్లాడుకున్న విషయం తన భార్యకు చెప్పవచ్చని అడిగాడు. అందుకు ఆ మహర్షి, ఆమె పట్టుదలలో ఆమె స్వభావం తెలు తెలుస్తుంది కదా, ఏదేమైనా ఆమెకు చెప్పవద్దన్నాడు. అటువంటి స్త్రీకి తగిన కుమార్తె అనిపించావు నీవు అన్నాడు. కౌసల్య ఎన్నో విధాలుగా రామునికి చెప్పి చూసింది. రాముని నిశ్చయం మారలేదు. హతాశులైన కౌసల్య రాముని పట్టుదలను చూసి ఎట్టకేలకు, నాయన, నీ ధర్మమే నిన్ను రక్షించుగాక, విశ్వామిత్రుడు నీకు ప్రసాదించిన అస్త్రాలు నిన్ను కాపాడుగాక, సమస్త జంతుజాలము, కొండకోనలు, నదులు, ప్రకృతులు సమస్తం నీకు రక్షణ కలిగించుగాకని దీవించి విశల్యకరణ అనే మూలికను మంత్రించి రక్షగా కట్టింది. స్వస్తి. జయ శ్రీరామ్.